సంగారెడ్డి జిల్లాలో ముఖ్యంగా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దాదాపు 7 కేసుల్లో, 7 హెచ్బి కేసుల్లో ఉన్న నిందితుడిని ఈరోజు అరెస్ట్ చూపించడం జరుగుతూ ఉంది. ఇతని పేరు ముద్దంగి భీమేష్, వయసు 25 సంవత్సరాలు. ఇతను మహబూబ్నగర్ జిల్లా వాస్తవ్యుడు. ఇతని మీద ఇంతకుముందు దాదాపు 30 కేసులు ఉన్నాయి, ప్రాపర్టీ అఫెన్సెస్. హయత్ నగర్లో, అఫ్జల్గంజ్లో, దుండిగల్ పోలీస్ స్టేషన్లో, జడ్చర్ల పోలీస్ స్టేషన్లో 5, షాద్నగర్లో 8, అమీన్పూర్లో 1, మహబూబ్నగర్ రూరల్ పోలీస్ స్టేషన్లో 1, ఇబ్రాహీంపట్నంలో 3, ఆదిబట్లలో 4, ఇలా 30 పాత కేసులు ఉన్నాయి. మన జిల్లాలో 7 కేసులు ఓన్లీ అమీన్పూర్లోనే ఉన్నాయి. అండ్ ఇంకొక 4 కేసులు మన నియర్ బై పోలీస్ స్టేషన్లో హయత్ నగర్ ఆర్సీపురంలో అండ్ హయత్ నగర్ రాచకొండ కమిషనరేట్లో కూడా ఉన్నాయి. సో ఈ కేసులో ఇతని మోడస్ ఆపరెండి వచ్చి ఇలా ఏదైతే లాక్స్ వేసి ఉన్నాయో, ఎవరైతే శుభకార్యాలకు కానీ వెకేషన్స్ కానీ వెళ్తారో ఆ లాక్ బ్రేక్ చేసి దొంగతనాలు చేయడం స్టార్ట్ చేశాడు. సో ఇతని మీద ఇప్పటివరకు మొత్తం 41 కేసెస్ ఉన్నాయి. సో వివిధ జిల్లాల్లో చాలా చాలా పెద్ద ఎత్తున దొంగతనాలు చేసి చాలా జల్సాలకు అలవాటు పడ్డాడు. సో ఇతని కేసు దాదాపు ఇప్పుడు 18 లక్షల విలువ చేసే బంగారం, ఒక విలువ చేసే 24 తులాల బంగారం, ఒక టీవీ ఇతని దగ్గర నుండి రికవరీ చేయడం జరిగింది. సో దీనిలో ముఖ్యంగా మన అమీన్పూర్ పిఎస్ లిమిట్స్లో ఏదైతే చిన్న చిన్న కాలనీస్ ఉన్నాయో ఆ కాలనీస్లో ఈ దొంగతనాలు చేయడం జరుగుతుంది. దాదాపు ఒక 1 ఇయర్ నుండి ఇతను అబ్స్కాండింగ్ అక్యూజ్, చాలా కేసెస్లలో తప్పించి తిరుగుతున్నాడు. ఈవెన్ మన కేసులోనే కాదు, మిగతా రాచకొండ కమిషనరేట్ సంబంధించిన కేసుల్లో కావచ్చు, అలాగే సైబరాబాద్ సంబంధించిన కేసుల్లో కావచ్చు, చాలా వరకు కేసుల్లో ఇతను దొరకకుండా తిరుగుతున్నాడు. సో ఇతన్ని CCS team and Ameenpur police station team, CCS inspector Shivakumar, SI Srikanth, Ameenpur SI Vijayarao and Ameenpur CI Nagaraju, head constable Rekha Nayak and Anwar, Shashi, Saleem, Prashanth, Prem Singh వీళ్ళందరూ కూడా కంబైన్ టీమ్ సిసిఎస్ మరియు law and order police station team అంతా కంబైన్డ్గా ఒక 1 మంత్ నుండి కష్టపడి కొన్ని వేల కెమెరాలు చూసి చాలా వరకు ఈ మోడస్ ఆపరేషన్ అంతా చేసి చాలా ప్లేసెస్లో గుర్తిస్తే లాస్ట్కు మనకి ఈ 1 డే బ్యాక్ నిన్న మనకి దొరకడం జరిగింది, నిన్న ఈవినింగ్. సో దీనిలో ఇంకొక విషయం ఏంటంటే ఇతన్ని 30 + 11 41 కేసులు ఉన్నాయి. త్వరలోనే ఇతని మీద పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా ప్రపోజల్స్ రెడీ చేస్తూ ఉంటాం. సో ఈ సందర్భంగా ఇంకోటి చెప్పడం ఏంటంటే CCTVs plays a very major role in detecting the property offences. డిటెక్షనే కాదు, తొందరగా దొంగతనం చేయొద్దు అన్నా కూడా వాళ్ళకి భయం అనేది ఉంటుంది. So I request all colony presidents ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సీసీటీవీస్ పెట్టుకోండి. మీ మీ సంబంధించిన కమ్యూనిటీస్లో. అలాగే ఎస్టాబ్లిష్మెంట్స్ ఏదైతే ఉన్నాయో ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా ఒక సీసీటీవీ మీకు, ఒక సీసీటీవీ ప్రజలకు, అంటే ఒక సీసీటీవీ మీ ఇన్సైడ్ ఫేస్ చేసేటప్పుడు, ఒక సీసీటీవీ రోడ్ సైడ్ ఫేస్ చేసేటప్పుడు, రెండు సీసీటీవీలు పెట్టుకున్నా కూడా మీకు ఒక డిటెక్షన్, మీకు ఒక డిటరెన్స్ ఉంటుంది మీ దానిలో క్రైమ్ చేయకుండా. అలాగే ప్రజలకు కూడా ఇట్లాంటి అఫెన్సులు జరిగినప్పుడు తొందరగా డిటెక్ట్ చేయడానికి మనకు ఛాన్స్ ఉంటుంది. సో ఎందుకంటే సీసీటీవీస్ అనేది క్రైమ్ డిటెక్షన్లో ఒక కీలక పాత్ర పోషిస్తాయి. రెండోది, ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ అయినప్పుడు చాలా వరకు ప్రజల్లో ఏంటంటే ఎక్కువ చేసి చూపించడం జరుగుతుంది. ఈ కేసులో మాకు దాదాపుగా ఇమిటేషన్ జ్యువెలరీ ఎన్ని తులాలు, 19 తులాస్ గోల్డ్ చూపించారు. బట్ అది ఇమిటేషన్ జ్యువెలరీ, అంటే అది రోల్డ్ గోల్డ్, దాన్ని ఇమిటేషన్ జ్యువెలరీ అంటారు. అది 19 తులాలు రియల్ బంగారం అని చూపించడం జరిగింది. సో అది మేము మళ్ళీ అది రికవరీ చేసి చూపించాము. బట్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎప్పుడు కానీ ఎక్కువ చేసి చూపించడం వల్ల రికవరీ అనేది ఇబ్బందిగా ఉంటుంది. ఏది యాజ్ it is ఉందో వాస్తవంగా చూపిస్తే మేము రికవరీ ప్రాపర్గా చేసి ఇవ్వడం జరుగుతుంది. రెండోది, ఈ సందర్భంగా ఇంకొకటి చెప్పడం ఏంటంటే రిగార్డింగ్ the establishments సంబంధించి కూడా ఏవైతే వయలేషన్స్ ఉన్నాయో ఆ వయలేషన్ సంబంధించి నైట్ టైంలో ఏదైతే ఆపరేట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా లిస్ట్ తీయడం జరిగింది. వాళ్ళ అన్ని డీటెయిల్స్ కూడా కనుక్కొని ఇప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి, ఎందుకంటే లైసెన్స్ ఇచ్చేది మున్సిపాలిటీ వాళ్ళు, దాంతోపాటు లేబర్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. వయలేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కన్సర్న్ ఎస్హెచ్ఓస్ నుండి తొందరలోనే వయలేషన్ సంబంధించిన లెటర్స్ ఈ రోజు రేపు పంపిస్తూ ఉంటాము. So concern departments also will take action. Police side నుండి కూడా ఏం యాక్షన్ తీసుకోవాలో ఆ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అండ్ న్యూ ఇయర్కి సంబంధించి కూడా మన జిల్లాలో ఫామ్ హౌస్లు కానీ ఇంకా ఏమన్నా ఉన్నా కూడా ప్రైవేట్ పార్టీస్ ఏదైతే ఉన్నాయో ఎక్కడైతే ఈ మద్యం కానీ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో వాటి దగ్గర ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుండి పర్మిషన్ తీసుకోవాలి. పోలీసులు కూడా ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎక్కడెక్కడి నుండో తీసుకొచ్చి యాక్టర్లను కానీ అట్లాంటి వాటిని ఏమన్నా తీసుకొచ్చి ఏం ప్రోగ్రామ్ చేయాలన్నా కూడా you have to take permission. ఎందుకంటే section 30 of Indian Police Act is in force in the district. So permission తీసుకొని అందరూ కూడా ఒక మంచి వాతావరణంలో న్యూ ఇయర్ జరుపుకోవాలి. అంతేగాని ఏదో ఈ ఇతరులకు ఇబ్బంది పెట్టి పెద్ద సౌండ్లు పెట్టేసి రోడ్స్ బ్లాక్ చేసేసి లేదంటే మద్యం ఎక్కువ వాడి లేకుంటే ఇంకా డ్రగ్స్ లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఇట్లాంటి వాటిని కూడా చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ రోజు కూడా ఇంటెన్సిఫైడ్ పెట్రోలింగ్ ఉంటుంది. కొన్ని హాట్స్పాట్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిలో కూడా ఎక్కడ ఎట్లాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా పోలీస్ శాఖ సంగారెడ్డి, especially Sangareddy police will take all steps. Thank you. ఇప్పుడైతే ఒకటే ఈ మళ్ళీ ఇంట్రాగేషన్లో ఏమన్నా దొరుకుతుంది అంటే
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు సార్ అల్లారు? ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
ఇప్పుడు దాదాపు ఒక 3 ఇయర్స్ నుండి చేస్తున్నాడా, 3-4 ఇయర్స్ నుండి చేస్తున్నాడా.
సార్, ఈ రోల్డ్ గోల్డ్ ఈ కేసులనే అంటే ఉందా లేకపోతే అన్ని జనరల్ కేసులలో కంప్లైంట్స్
అప్పుడప్పుడు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు 10 తులాలు 5 తులాలు పోతే 10 తులాలు అని చెప్తున్నారు జనరల్గా.
జనరల్ అన్ని కేసులలో
ఈ కేసులో ఆ రోల్డ్ గోల్డ్ కూడా గోల్డ్ అని చెప్పించారు. మేము పట్టుకున్న తర్వాత దొంగని మళ్ళీ అడిగితే అది రోల్డ్ గోల్డ్ సార్ అక్కడ పడేసిన అంటే మా వాళ్ళు చెరువులో ఎంట్లాడి మరీ తెచ్చి తీసుకొచ్చారు.
అట్లా ఎంత ఉంది సార్ దీంట్లో? ఎన్ని తులాలు సార్ దాంట్లో?
దీనిలో 19 తులాలు,
ఇవాళ పట్టుకుంది సార్ దీంట్లో మరి గోల్డ్ అంటే ఇమిటేషన్ కాకుండా 24.
24 తులాస్, ఇమిటేషన్ కాకుండా 24 తులాస్.